పుష్పము, కస్తూరి పుష్పములాగా అడవట ఉల్లసించి పూసిద్దట. అంటే ఎండ ఉండదు, ఎండమావులు ఉండవు కదా, వర్షము కూడా అవసరంలా. దేవుడు తన మహిమతో ఉన్నప్పుడు భూమి అంతా కూడా, వాతావరణం అంతా కూడా మహిమతో ఉంటది కనుక అడవి, ఎండిన భూమి ఉల్లసించి ఉత్సహించి కస్తూరి పుష్పములు పూసినట్లుగా సమృద్ధిగా పంటలు పండుతాయి ఆ టైంలో. అర్థమైన వాళ్ళు హల్లెలూయా. అడవి ఉల్లసించి కస్తూరి పుష్పము వలె పూయును అంటే భూమి సస్యశ్యామలంగా ఉంటుంది. ఏదెను వనము ఎట్లుందో అట్లుంటది. ఏదెను వనము ఎట్లుంది? దేవుడు తన మహిమతో ఏదేను చేసి కెరూబులను కాపలా పెట్టి అందులో మీరిద్దరు సంతోషంగా ఉండండి అని అవ్వ ఆదామునుంచాడు తన బిడ్డలను. ఆ వెయ్యేళ్ల పరిపాలనలో ఏదేను వలె ఉంటుంది. ఎక్కడ చూసినా కూడా సమృద్ధి అయిన పంట, పుచ్చులుండవు. ఇప్పుడు కూరగాయలకి వెళ్తే పుచ్చులు ఏరేస్తాం, అవునా కాదా? పాడైపోయిన తీసి పడేస్తాం. ఆ టైంలో వెయ్యేళ్ల పరిపాలనలో పుచ్చుబట్టే పంట ఉండదు, పుచ్చుబట్టే కాయ ఉండదు. అరణ్యములు ఎక్కడ చూసినా నీకు ఆహారమే. అడవిలో నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీకు తినటానికి కావలసిన పదార్థాలే. చెట్లు అలాగూ విరగ కాస్తాయట ఆ టైంలో. భూమి అంతా సస్యశ్యామలంగా ఉంటుంది, పుచ్చుబట్టిన పంట ఉండదు, నష్టపోయే పంట ఉండదు. సమృద్ధి అయినటువంటి ఆహారము ఆ టైంలో దొరుకుతుంది. భూమి ఆ టైంలో బహుసారవంతంగా మారుతుందట. అప్పుడు ఎరువులైనక్కర్లా. ఇప్పుడు ఎరువులు వేయాలి, నీళ్లు పెట్టాలి, గడ్డి తీయాలి, కలుపు తీయాలి, ఎంత చెయ్యాలి. అప్పుడు అవసరంలా. భూమి సారవంతంగా ఉంటుంది కాబట్టి అద్భుతమైన పంటలు మన చుట్టుప్రక్కలే పండుతాయి. అరణ్యములోకి వెళ్ళి నువ్వు ఏది కోసుకోవాలన్నా ఏది తినాలన్నా సమృద్ధిగా దొరికి.